భోగి రోజున గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు అని అంటే, ఈ ధనుర్మాసం నెల రోజులు కూడాను రోజు సందె గొబ్బెమ్మ, రోజు ఉదయం పూట గొబ్బెమ్మలు పెట్టుకోవటం అనేటటువంటిది ఒక ప్రక్రియ పూర్వపు నుంచి కూడా వస్తున్నటువంటి ఆచారం. ఆ గొబ్బెమ్మలు ఏవైతే ఉంటాయో అవి రోజు కూడాను ఇంట్లో ఉన్నటువంటి కన్నె పిల్లల చేత పెట్టిస్తారు. పెట్టించడం వల్ల ఏమిటంటే, ఇలా పూజ చేయించి పెట్టించడం వల్ల వారికి మంచి వరుడు వస్తారు అని చెప్పి నమ్మిక. అంటే ఈ మధ్యలో ఉన్నటువంటిది ఏదైతే ఒక్కొక్క మధ్యలో పెద్ద గొబ్బెమ్మ పెట్టి చుట్టూ కూడా పిల్ల గొబ్బెమ్మల్ని పెడతారు కదా, దానిలో ఉన్న ఆంతర్యం ఏమిటయ్యా అని అంటే, మధ్యలో ఉన్న పెద్ద గొబ్బెమ్మ ఏదైతే ఉందో అది గోదాదేవిగా, చుట్టూ ఉన్నటువంటి గొబ్బెమ్మలు ఉన్నాయి కదా అవి ఏవేంటి అంటే గోప బాలికలుగా చెప్పబడుతుంది. అందుకు గోదాదేవి ఏ విధంగా అయితే రంగనాథుణ్ణి చేపట్టిందో అదేవిధంగా మనకి కూడాను మన పిల్లలకి ఆ విధంగా పూజ చేయించడం వల్ల, మంచి కన్నెపిల్లల చేత పూజ చేయించడం వల్ల మంచి వరుడు వస్తారని చెప్పి నెల రోజులు కూడా గొబ్బెమ్మలు అనేటటువంటిది పెట్టడం. ఒకరోజు మటుకు సాయంత్రం పూట సందె గొబ్బెమ్మ అనేటటువంటిది పెట్టిస్తారు. అంటే నెలలో ఎప్పుడో ఒకరోజు, అంటే ధను సూర్యుడు ధనుసు రాశిలోకి మొదలై నెల పట్టినప్పటి నుంచి కూడాను ఏదో ఒకరోజు సాయంత్రం పూట ఈ విధంగా పేరంటం చేస్తారు. కానీ ఇవాళ అందరికీ కుదరదేమో అనే దృష్టితో ఏం చేస్తున్నారంటే, ఈ భోగి పళ్ళు పోసే రోజు ఏదైతే భోగి రోజు ఉందో ఆ భోగి రోజున ఈ గొబ్బెమ్మల పేరంటం అనేటటువంటిది కూడాను చేస్తా జరుగుతుంది. ఎందుకని అంటే ఒక రకంగా నలుగురితో కలిపిపోవటం ఒకటే కాదు, పూజ చేయటం ఒకటే కాదు, మంచి వరుడు రావటం ఒకటే కాదు. ఇది లౌకికంగా మనం గమనించినట్లయితే వారికి మంచి వ్యాయామం కూడా ఉంటుంది. ఎందుకంటే చుట్టూ ఆ గొబ్బి తడుతూ ఆ రకరకాలైనటువంటి పాటలు పాడుతూ నలుగురితో చేసుకుంటారు. అంటే ఒక రకమైనటువంటి శరీరానికి వ్యాయామం అనేటటువంటిది ఉంటుంది. ఆ వ్యాయామం ద్వారా తద్వారా ఆరోగ్యం చేకూరుతుంది. అందుకు ఈ గొబ్బెమ్మలు అనేటటువంటిది పెట్టడం. ఆ గొబ్బెమ్మలు పెట్టేటప్పుడు కూడా వాటి మీద గుమ్మడి పువ్వులని, బంతి పువ్వులని పెడతారు. చూడండి, ఈ ఋతువుకు సంబంధించినటువంటివి ఏవైతే నుసుములు ఇలాంటివన్నీ ఉంటాయో వాటి నుంచి, వాటి బారి నుంచి మనం బయటపడటానికి, ఆరోగ్యంగా ఉండటానికి ఈ పువ్వులు కూడాను హేతు అవుతుంది అని. అదేవిధంగా భోగి రోజున భోగి మంటలు వేస్తాం కదా, ఈ భోగి మంటలు వేసేటప్పుడు కూడా మన ఇంట్లో ఉన్నటువంటి పాతవి విరిగినవి ఏవైతే ఉన్నాయో కలపంతా కూడా దాంట్లో వేస్తారు. దాంతోపాటుగా ఈ నెల రోజులు పెట్టినటువంటి గొబ్బెమ్మలు వాటి యొక్క పిడకలు ఉంటాయి కదా, వాటిని సగం వీట్లలో వేస్తారు. ఎందుకని సగం ఇప్పుడు వేసి సగం అట్టి పెడతారు. సగం మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమి, రథసప్తమి రోజు కోసమని వీటిని అట్టి పెట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇవాళ మటుకు కొందరు దండలాగా కూర్చి వేయటము, లేకపోతే కొంతమంది ఆపాట వేయటం కూడా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇవి మడుకు వేయకండి. ఏమిటవి అంటే మన ఇంట్లో వ్యర్థంగా ఉన్నాయి అని చెప్పి ప్లాస్టిక్ వస్తువులు ఏమీ కూడాను వేయకూడదు.
ఎందుకంటే వాతావరణం అనేటటువంటిది కాలుష్యం ఏర్పడుతుంది. వాతావరణం కాలుష్యం చేశామంటే అనారోగ్య సమస్యలు అనేటటువంటిది ఏర్పడుతుంది. ఎప్పుడు కూడా ఇవి మిగతావన్నీ కూడా ఇప్పుడు ఏదైతే పాత కలప ఉందో అవి కానీ, అదేవిధంగా ఆవు పిడకలతో చేసినటువంటి ఈ గొబ్బెమ్మలు అవన్నీ పెట్టినటువంటి ఆ పిడకలు ఉన్నాయి కదా, వాటి ద్వారా కూడా వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్యం అంతా కూడా శుద్ధి అవుతుంది. తద్వారా ఏదైతే చలి ఉంటుందో ఆ చలికి వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు, శ్వాసకోశ సమస్యల నుంచి కూడాను మనం బయటపడటానికి చాలా ఉపకరిస్తాయి ఇవి. ఎందుకంటే ఆవు పేడ నుంచి వచ్చేటటువంటిది ఏంటంటే చాలా ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందంటే అంత మేలు చేస్తుంది. అది మంచి వాసనే కాదు, వాతావరణంలో ఉన్నటువంటి ఏదైనా పొల్యూషన్ ఉంటే దాన్ని కూడా శుద్ధి చేస్తుంది. అందుకు ఆ రోజున తెల్లవారుజామున కూడా దాంట్లో వేస్తారు. ఈ నెల రోజులు కూడా ఈ విధంగా చేయటము, ఆడపిల్లల చేత చేయించడము, అంటే వారికి ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలతో కూడినటువంటి భర్త వీరికి లభిస్తారు అని నమ్మిక.